No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత జగనన్న గారికి సంబంధించిన కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్, మూడు కూడా పటాపుంజులు అండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి నెమలి పింగళాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఎత్తు ఇరవై రెండు అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీల లోపు, వయసు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది నెలల వయసులో తొమ్మిది నెలల వయసు కల పటాగా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి నల్ల కక్కెర. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్ల కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు కూడా ఇరవై రెండు అంగళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీల లోపు, వయసు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది నెలల మధ్యలో వయసు కలిగిన పటాపుంజుగా చెప్తున్నారు. మూడో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా ఆత్మకూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి జగనన్న గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా. అలాగే మూడో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల నెమలి, ఎత్తు ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీల లోపు, వయసు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మూడు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి మూడు కలిపి చెప్తున్నారు. మూడు కలిపి తీసుకున్న వారికి హైదరాబాద్ ప్రాంతానికి అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇతర ప్రాంతాల నుండి ఎవరైనా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్తున్నారు ఫ్రెండ్స్. వేరే ప్రాంతాల నుంచి తీసుకుంటే మూడు పుంజులు కలిపి ఏడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పుంజులు కలిపి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్నారు జగనన్న గారికి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.